Hi friends, welcome to Srenika vlogs. ఈరోజు వైజాగ్లో ఉన్న సింహాచలం ఆలయంను దర్శించుకున్నానండి. ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటారు. ఇక్కడ ఉన్నవారు సింహాద్రి అప్పన్నగా పిలుస్తారు. ఇక్కడ చందనోత్సవము, గిరి ప్రదక్షిణ ఇంపార్టెంట్ ఉత్సవాలండి. దీని పూర్తి వీడియో మీకు కావాలంటే తర్వాత చేస్తాను. ఇక్కడ రాముల వారు, శ్రీ శబరి, లక్ష్మణ విగ్రహాలు ఆకర్షణీయంగా ఉన్నాయండి. ఇక్కడ గంగాజలము కొండపై నుంచి వస్తుందండి. కానీ ఎక్కడి నుంచి వస్తుందనేది మనకి కనిపించదు. ఇది ఇక్కడ ప్రత్యేకత. తర్వాత నేను శ్రీనిక గోవిందనామాలు పెట్టుకొని గుడిలోనికి వెళ్తున్నామండి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసము last day, అమావాస్య, పైగా గురువారము. గురువారం రోజు శ్రీ స్వామివారిని స్వర్ణ కవచంతో అలంకరిస్తారండి. ఇది ఇక్కడ గురువారం రోజు ప్రత్యేకత. అంతేకాకుండా ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. స్వామివారి దర్శనం తర్వాత కప్పస్తంభం ఉంటుందండి. కప్పస్తంభం ఆలింగనం చేసుకుంటే మన మనసులోని కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం ఉందండి ఇక్కడ. అందుకని కప్పస్తంభము ఆలింగనం చేసుకోవడానికి టికెట్ 25 రూపాయలండి, 25 రూపీస్ అండి. ఈ కార్తీక మాసం last day అవడం వల్ల, పైగా గురువారం అవడం వల్ల భక్తుల రద్దీ ఎక్కువగా ఉందండి. జనం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఫ్రీ దర్శనానికి వెళ్ళలేకపోయామండి. నేను శ్రీనిక 100 రూపీస్ దర్శనానికి వెళ్ళాము. పెద్దవాళ్ళకి 100 రూపీస్ తీసుకున్నారండి. శ్రీనిక చిన్నది కాబట్టి తనకి ఏ టికెట్ తీసుకోలేదండి. మేము దర్శనం అయ్యి వచ్చేసరికి 1.5 అవర్ అయ్యిందండి. 1.5 అవర్ పట్టిందండి. దర్శనం అయిపోయినాక నేను శ్రీనిక ఇలా ఫోటో తీసుకున్నామండి గుడి ముందు. దర్శనం తర్వాత ఆ శివాలయం మనకు దర్శనమిస్తుందండి. బయట గజస్తంభం ఉందండి శివాలయం ముందు. కార్తీక మాసం last day అవడం వల్ల చాలామంది అక్కడ ఒత్తులు వెలిగించుకుంటున్నారండి. గజస్తంభం దర్శనం అయిన తర్వాత శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చండి మనము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం డైరెక్ట్గా అభిషేకం చేసుకోవచ్చండి. అక్కడ వాటర్ గుడి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. తర్వాత శివలింగం దర్శనం తర్వాత గోశాల ఉందండి ఇక్కడ. అక్కడ ఒక గోవును దర్శించుకుంటే 33 కోట్ల దేవతలను పూజించినట్లేనని అక్కడ రాసిందండి. అక్కడ రాసినంత వరకు నాకు తెలియదండి ఈ విషయము. తర్వాత గోశాలలో వెళ్తుంటే ఇక్కడ చిన్న ఆవు భలే బాగుంది కదండి, ముద్దొస్తుంది. ఇక్కడ గోశాల చుట్టూ అన్ని గోవులు ఉన్నాయండి. గోవులు చూడగానే మనకు గుర్తొచ్చేది శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం కూడా మిడిల్లో ఉందండి. అక్కడ పూజారి గారు వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తున్నారండి. ఇదిగోండి శ్రీనికని కూడా పట్టుకోమని అంటున్నానండి నేను, కానీ శ్రీనిక పట్టుకోవడానికి భయపడుతుంది.
అక్కడ చిన్నపిల్ల భలే పట్టుకుందండి. గోశాల చుట్టూ అన్ని గోవులు ఉన్నాయండి. అన్నిటికంటే ఈ చిన్న గోవు చాలా బాగుందండి. ఈ చిన్న దూడ ఆవు చాలా బాగుందండి. అప్పుడు శ్రీనిక దాన్ని పట్టుకుందండి. తర్వాత వచ్చేసి గోశాల తర్వాత నక్షత్రవనం వస్తుందండి. ఈ నక్షత్రవనం ఏంటంటే ప్రతి నక్షత్రానికి ఒక చెట్టు ఉంటుందండి. ఏ చెట్టుకు ఎన్ని ప్రదక్షిణాలు మరియు మంత్రము, అధిదేవత ఎవరు మరియు పూజా ఫలితము ఆ నక్షత్రం బోర్డు మీద రాసి ఉంటుందండి. మీది ఏ నక్షత్రం అయితే ఆ నక్షత్రం మీరు చూసుకోవచ్చండి. నాది శ్రవణ నక్షత్రం అండి. అందుకని నేను జిల్లేడు చెట్టు చుట్టూరు 3 ప్రదక్షిణాలు చేస్తున్నానండి. మా శ్రీనిక వీడియో తీస్తుంది ఇక్కడ. కార్తీకమాసం last day అవడం వల్ల అందరూ ఒత్తులు వెలిగించుకుంటున్నారండి ఇక్కడ. ఆ రావి చెట్టుకి పసుపు, కుంకుమ, పూలు అన్నీ సమర్పించుకుంటున్నారు దేవుడికి. Thank you for watching. Please subscribe to Srenika.